471వ భాషణం. భక్తుడు: ఆత్మజ్ఞుల కన్నా అవతారములు ఎక్కువ మహిమోపేతములంటారు. పుట్టుకతోనే ఆ మూర్తులు మాయాతీతులు. వారిలో దివ్య శక్తులు ఆవిర్భవించి ఉంటాయి. నూతన ధర్మాలు ప్రబోధింపబడతాయి. అట్లే మరెన్నో జరుగుతాయి. మహర్షి: జ్ఞాని త్వాత్మైవ మే మతం బ్రాకెట్లో జ్ఞానినే నేను. 2. సర్వం కల్విదం బ్రహ్మ బ్రాకెట్లో అంతయు బ్రహ్మమే. అవతారమూర్తి జ్ఞాని కన్నా ఏ విధంగా భిన్నము? విశ్వానికి భిన్నంగా అవతారం ఎట్లు ఉండగలదు? భక్తుడు: అన్ని రూపాలకు ఆయతనం బ్రాకెట్లో ఆశ్రయము చక్షువే. అట్లే శబ్దానికి చెవి, అన్నింటినీ వర్తింపజేసేది చైతన్యం. ఇంద్రియాల సాయం లేక ఏ అద్భుతాలు సాధ్యం కావు. అసలు అద్భుతాలంటూ ఎలా ఉండగలవు? అవి బుద్ధికి అందేవి కావంటే స్వప్న కల్పితాలు అట్టివే. మరి అద్భుతాలు ఎక్కడివి? అవతారాలను జ్ఞానులను వేర్వేరనటం అసంగతం. అలా అంటే బ్రహ్మజ్ఞుడు బ్రహ్మయే అనుటను నిరాకరించడమే. మహర్షి: అవును, అట్లే.
ఒక అద్భుతమైన విషయం అండి. ఆత్మజ్ఞాని కన్నా అవతారములు ఎక్కువ మహిమోపేతములు అంటారు, నిజమేనా? బాగా వినాలి. ఆత్మజ్ఞాని కన్నా అవతారములు, రామావతారం, కృష్ణావతారం, కలికి అవతారం అంటారు కదా, ఈ అవతారములు ఎక్కువ మహిమోన్మితమైనటువంటి మహిమలు కలిగి ఉంటారు. నిజమేనా భగవాన్ అని ప్రశ్న. నిజమే. మానవులు ఎలా ఉంటామంటే, ఇక్కడ ఆశ్రమం బాగాలేదు కానీ అక్కడ అది భలే ఉందంట. ఆ గురువాడ చాలా గొప్పోడంట ఆయన. ఈ విధంగా మనస్సు యొక్క ఏనా సుస్థిరంగా ఉండరు. ఏనా సుస్థిరంగా ఒక దగ్గర కూర్చొని ఒక దగ్గర ఆడా లేదు పవర్ బాగా లేనట్టుగా ఆడ మార్చు. అందుకని రామకృష్ణ పరమహంస ఇటువంటి వాళ్ళ గురించి ఒక కథ చెప్పాడు. ఒక వ్యక్తి, ఒక రైతు తన పొలంలో ఒక చోట బావిలోడాడు. 10 అడుగులకే బంకపడింది. ఛే, ఇక్కడ నీళ్లు పడవని వెళ్ళిపోయాడు. ఇంకో కైలో లోడాడు, 20 అడుగులకు బండపడింది, దాన్ని ముగిచ్చాడు. ఇంకో దగ్గర లోడాడు, ఇంకో 15 అడుగుల్లో ఇసుకు పడింది, ఆయన పూడిపోతుంది, దాన్ని ముగిచ్చాడు. ఈ విధంగా జీవితాంతం బావి అంతా లోడాడు, పొలమే లేదంతా బావి అయిపోయింది.
ఒక వ్యక్తి ఒక దగ్గర లోడాడు, బండబడింది. అదేదో చిన్న చిన్న బాంబులు తెప్పించాడు, కష్టపడ్డాడు, లేపిచ్చేశాడు. మళ్ళీ ఏదో శుద్ధపడింది, దాన్ని లేపించాడు. ఈ విధంగా 100 అడుగులు బావిని కఠోరమైన దీక్షతో ఎట్లయినా లోడాలి, లోడించాడు. బ్రహ్మాండమైనటువంటి గంగాజలం కీనీరు అలా పొంగింది. మనం కూడా ప్రయత్న లోపం లేకుండా ఒక్క చోటికి వెళ్తే చాలు. ఇది బాగలేదు అనేది, అది బాగలేదు అనేది, ఏ రాజకీయ పార్టీలు ఇవి, వాళ్ళు ఏ పార్టీ అధికారంలో వస్తే దాన్నే మారు, కండవ మార్చడమే. రెండు పెట్టుకొని ఉంటారు, రెండు పెట్టుకుంటారు పార్టీ నాయకులు. నాకు తెలియదు, ఒక ఆయన చెప్పుకొచ్చాడు, ఒక రాజకీయ నాయకుడు, మా ఇంట్లో పెద్ద ఫోటో ఒకటి ఉంది సార్, దానికి రెండు పక్కల ఇద్దరు బొమ్మలు ఉన్నాయండి. ఒకవైపు రామారావు బొమ్మ ఉందంటే, ఇంకొక వైపు రాజశేఖర రెడ్డి బొమ్మ ఉన్నదంట. ఎవరు అధికారంలో వస్తే దాన్ని పెట్టుంటాడు వాళ్ళు. ఈయన కానీ పోతే దాన్ని అటు తిప్పించి పెట్టారంట. మళ్ళీ ఆయన చేయించుకున్నాడంట దాన్ని. ఒరే ఎంత ఆశ్చర్యకరం. కాబట్టి ఈ ఆధ్యాత్మిక చదువు రాజకీయాలు కావి, కండవ మార్చడానికి. ఒకే చోట వెళ్ళాలి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా వినాలి, శ్రమించాలి, సాధన చేయాలి. శ్రమించడానికి కష్టపడబడలేదండి, సులభం అండి. ఎంత సులభం అండి. హాయిగా కూర్చోమని నవ్విస్తున్నాం, ఆనందపరిచి చెప్తున్నాం. ఏనా 12:50 బెల్లు కొడుతున్నాం, మంత్రం చెప్తున్నాం, హాయిగా ఉంది కదా. ఇంతకంటే సులభంగా ఇంకెక్కడ ఉండవు, మనం ఏం చేయలేం. అందుకని అయితే మనకేంటంటే అయ్యాడు కాదు, కానీ అక్కడ పవర్ ఎక్కువ అంట, పవర్ బాగుంది. ఏం బాగుంది ఆయన చెప్తాడు. ఆయన రా రా నాకు తెలుసు నాయన. ఆయన ఇది చెప్తాడు, నీకు గురుగ్రహం లోభించింది, శుక్రగ్రహం పక్కకు పోయింది, కుజగ్రహం తొంగి చూస్తా ఉంది ఆయన. స్వామి అయితే నీవేం బాధపడదు, నా దగ్గర దానికి రేకులున్నాయి, పటాలున్నాయి. నేను దానికో నీలాంటి బిడ్డలు బాధపడకూడదని నేను శ్రమించి ఎన్నో పటాలు చేయించున్నాను. రే శిష్య అంటాడు. ఆ గురుదేవ దండి కూడా 50 రోజులు అమ్మవారి సన్నిధిలో దానికి యజ్ఞం చేశాను రా. ఆ యజ్ఞం పొగంతా వీటి మీదనే పెట్టాను. పవర్ఫుల్ ఇది. ఇంటికాడ తగిలిచ్చు, తగిలిచ్చు నాయన. ఎక్కువ వద్దు, నేనేమి అంత చెప్పేవాడు కాదు, చిన్నది. నేను చాలా ఖర్చు పెట్టా, నువ్వు అంత ఇద్దు, 10,000 రూపాయలు చాలు ఖర్చు, మినిమం ఖర్చు. ఇది అన్ని ఇల్లే. ఈ ఎప్పుడు జ్ఞానోదయం అయ్యేదండి? దంపతులు దంపతులుగా కూర్చొని ఒకరి కళ్ళల్లో ఒకరు చూడాలంటే మనం చూసిన ముచ్చు వాళ్ళు ఎంత ఆశ్చర్యం అండి. నా భార్య కళ్ళు ఎప్పుడూ ఇంట్లో చూసుకునేవాడిని, మళ్ళీ ఆడిపోయి చూడాలనా? అలా అట్టైనా మంచిది. కొంతమంది చూపించినాడు ఆయనట, ఎదురెదురుగా కూర్చోండి, ఒకరి కళ్ళు ఒకరు చూడండి, యజ్ఞం అంటే అది. టికెట్ 10,000 నుంచి 20,000. నేను ఎడమరి చెప్పను, మీరు అందుకోవాలి అంతే. ఇంకా ఏమి ఎడమరి చెప్పేటు కాదయ్యి. తనకి టికెట్ 10,000 అండి. భార్యాభర్తలు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకోరు, పట్టుకొని ఈ పని అయిపోయేది. ఇంకా ఎంత దూరం పట్టుకుంటావు, ఇప్పుడు పట్టుకునే కదా ఉన్నాము. సరే, దానికి ఒక యజ్ఞం, సరే మనకు పల్లె. ఇలాంటి యజ్ఞాలు ఇంకా ఇవి స్టార్ట్ చేస్తే ఆత్మజ్ఞానం ఎప్పుడు కలిగేది? భార్య భర్త సమీకృత చండీ యాగం అంటారు. సరే, ఇట్లా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పక్కదోవ పట్టిస్తున్నారు. సరే, ఇక్కడ మనం ఆ విషయం వద్దులేండి. వాళ్ళు పుట్టుకతోనే ఆ మూర్తులు మాయాతీతులు. ఎవరండి? అవతార పురుషులు పుట్టుకతోనే. ఇక్కడే మీరు గమనించండి, పుట్టుకతోనే లీలలు చూపించిన వాడు కృష్ణుడు, పుట్టుకతోనే ఏ లీల చూపించిన వాడు రాముడు. మరి ఇద్దరు అవతార పురుషులే కదా. రాముడు ఏం చూపించలేదు. ఆయన ఎవరు రామా నువ్వు దేవుడు అంటే, నేను దేవుడు కాదు స్వామి, దశరథుడు కొడుకునే, నాకేం తెలియలే అన్నాడంట రాముడు. ఆయన కూడా మామూలు మనిషిగానే ఉన్నాడు ఆయన. మరి అవతార పురుషుడు అనేది అలా కాదది, వాళ్ళ నడవడిక, శ్రీరామచంద్రమూర్తి జీవిత గమనం, ఆయన అనుసరించిన విధానం, ఆయన అవతార పురుషుడే అని తరువాత గమనించారు ఆయన. ఇది సామాన్యమైన మానవుడు కాదు ఈయన నిర్ణయించారు. నీవు కూడా ఆ పదంలో, నీవు కూడా ఆ యొక్క విధానంలో నడిస్తే నీవు అవతార పురుషుడివి. ఏమండి, అదొక పదవి కాదండి, నీ జీవన విధానం అండి. సాటి మనిషిని మనిషిగా ప్రేమించి ఒక పెద్దలు ఇచ్చినటువంటి ఆదర్శాన్ని పట్టుకొని నడిస్తే రాముడంతటి వాడివి, దేవుడువయా అని అంటారు. ఇది సాధించడానికి నీకు నీవే కారణము, కానీ అవతార పురుషుడు దీనిలో ఏమి నీకు చేయలేరు, నీవు నడవాల్సిందే దాన్ని. వాళ్ళు ఏమంటారు, వారిలో దివ్య శక్తులు ఆవిర్భవించి ఉంటాయి. ఆ పుట్టుకతోనే శక్తులు ఆవిర్భవించి ఉంటాయి, నూతన ధర్మాలు ప్రబోధించబడతాయి, ఎన్నో ఉంటాయ్యా. ఎవరికి? అవతార పురుషులకి. మరి జ్ఞానులకో అవన్నీ ఏముండవు. ఈ తేడాలు చెప్తున్నారు. భగవాన్ అడిగారు, భగవాన్ ఆత్మజ్ఞానుల కంటే అవతార పురుషులకి పవర్ ఎక్కువ అంటేనే, పవర్ గురించి మాట్లాడేది మనం. దానికి భగవాన్ నవ్వారు, వీళ్ళు దుంపల దగ్గరికి ఎన్ని చెప్పినా పవర్ మీదనే పోతున్నాయి వీళ్ళు.
ఏనా పవర్ కావాలి మనం. దానికి ఆయన అన్నాడు, జ్ఞాని త్వాత్మైవ మే మతం. ఇది 7వ అధ్యాయములో 18వ శ్లోకం అండి. భగవద్గీతను కోట్ చేశాడు భగవాన్. ఏమిటది మీరు చూడండి, 7వ అధ్యాయంలో జ్ఞాన విజ్ఞాన యోగంలో 16వ శ్లోకం ఒకటి ఉంది, మీకు అందరూ తెలుసు. చతుర్విధం భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. మనం కూడా ఎన్నో ప్రసంగాల్లో చెప్పుకున్నాం దీన్ని. అర్జున, 4 రకాలైన భక్తులు నన్ను కొలుస్తున్నారు. చతుర్విధ 4 విధాలు, భజంతే మా నన్ను సేవిస్తున్నారు, జన జనాలు, సుకృత వాడు సుకృత అన్న బట్టి అర్జున. ఎవరండి వాళ్ళు? ఆర్తో, ఎముకల డాక్టర్ కాదు, ఆర్థో అంటే మళ్ళీ ఆర్థో ఫిజిషియన్ ఆయన దగ్గర, ఆర్తులు కష్టాలు, జిజ్ఞాసు నిన్ను తెలుసుకోవాలని ఆసక్తి కలిగిన వాళ్ళు, అర్థార్థో డబ్బుల మీద డబ్బులు కావాల్సిన వాళ్ళు కూడా స్వామి, జ్ఞానీచ జ్ఞానులు, 4 రకాలుగా చేస్తున్నారే అన్నాడు. ఇది 7వ అధ్యాయంలో 16వ శ్లోకం. ఇప్పుడు రమణ మహర్షి కోట్ చేసింది 18వ శ్లోకం. దానిలో 2వ లైన్లో ఆయన మాట్లాడు, ఫస్ట్ లైన్ దీనిలో నేను చెప్తాను వినండి. ఉదారాహ సర్వ ఏవైతే జ్ఞాని త్వాత్మైవ మే మతం ఆస్థితః సహి యుక్తాత్మ మామేవ నుత్తమాం గతిం. ఈ శ్లోకంలో ఒక్క లైన్ కోట్ చేశాడు ఆయన, నేను మీకు పూర్తిగా చెప్పా. ఇది పూర్తి శ్లోకం. ఆ పూర్తి శ్లోకంలో ఒక లైన్ కోట్ చేశాడు రమణ మహర్షి అని చెప్పున్నదయ్యా అన్నాడు ఆయన. దాని అర్థం మీకు చెప్తున్నాను. అర్జున, కృష్ణుడే అంటున్నాడు, చతుర్విధ భక్తులందరూ ఉదారులే, మంచోళ్లే. ముందు చెప్పాను చూడు 16వ శ్లోకంలో 4 రకాలైన భక్తులు, వాళ్ళందరూ మంచోళ్లే అర్జున. అనగా భగవంతుని యందు విశ్వాసముంచి ఎల్లప్పుడూ అతని చేత సేవించబడిన వాళ్లే, రైట్. కానీ జ్ఞాని అయిన వాడు నలుగురున్నారు చూడు, నలుగురిలో జ్ఞాని ఉన్నాడు చూడు, వాడు మాత్రం వేరు కాదు, నా స్వరూపమే. నలుగురిలో నేనే వాడు. అర్థమైందన్నా? తుకారాం పండరిపురంలో పాండురంగుడు ఉన్నాడు. ఇవన్నీ పడి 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 లేచిన తర్వాత ఆయనకు అర్థమైపోయింది ఏమని, నీవని నేనని లేనే లేదు, నీకు నాకు భేదమే లేదు. ఫైనల్లో ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. మళ్ళీ రంగా, నువ్వు నేను ఒకటని అర్థమైపోయిందే. చివరికి వచ్చారు లేదా? ఆ విధంగా ఈ నాలుగు రకాలైన భక్తులు ఆర్తో జిజ్ఞాస అర్థార్థులు ఎదిగి ఎదిగి చివరికి ఏ విధంగా రావాలి? జ్ఞాని చ, జ్ఞాని అవ్వాలి. ఆ జ్ఞాని ఎవరు? నేనే. జ్ఞానికి నాకు తేడా లేదంటున్నాడు కృష్ణుడు. అది ఆయన చెప్తున్నది. కానీ జ్ఞాని అయిన వాడు నా స్వరూపమే. ఇది నా అభిప్రాయం అర్జున. ఓకే, ఏలనా అట్టి భక్తుడు తన మనస్సును బుద్ధిని నాయందే స్థిరముగా ఉంచి నన్నే పరమ ప్రాప్తునిగా భావించును. అటువంటి భక్తుడు నేనే, భక్తుల్లో జ్ఞానిని నేనే. ఈ విధముగా అతడు నాయందే స్థితుడు. ఓకే, పెద్ద ఎందుకు కోట్ చేశారంటే రమణ భగవానులు జ్ఞానికి అవతారమూర్తికి తేడా లేదు. అర్థమైందా? మీరేమంటున్నారు? అవతారమూర్తి కంటే జ్ఞానికి పవర్ తక్కువ అని కదా మీరు అంటున్నారు. అలా లేదయ్యా, ఏనన్నా జ్ఞానే నేనని కృష్ణుడు అంటున్నాడు. అవతారమూర్తి అయినటువంటి కృష్ణుడే భగవద్గీతలో 7వ అధ్యాయం 18వ శ్లోకంలో ఏమని ఉన్నాడు? నేనే జ్ఞాని, జ్ఞానే నేను అని చెబుతున్నాడు. నాయన, నువ్వు జ్ఞానిని వేరుగా అవతారమూర్తి వేరుగా వారికి వారికి పోటీలు పెట్టి వేడుక చూడబాక అని చెప్పాడు. రెండవది సర్వం కల్విదం బ్రహ్మ అన్నటువంటి ఉపనిషత్తు వాక్కును వినలేదా? దాన్ని కూడా కోట్ చేశాడు. ఇది చాందోగ్య ఉపనిషత్తులో మీకు ఒక్కసారి నేను చెప్తాను ఆ మంత్రం కూడా చెప్పండి, నోరు తిరగదన్నా కూడా పర్వాలేదు, చెప్పండి, ఇంకా నేను చెప్తాను. తృతీయ ప్రపాఠక చతుర్దశ ఖండ అంటే దీనిలో 3వ అధ్యాయములో 14వ పాఠంలో 1వ మంత్రం. మంత్రాలు అంటారు ఉపనిషత్. ఇది చాందోగ్య ఉపనిషత్. ఇది 10 ఉపనిషత్తులు కలిగిన గ్రంథం. నేను చెప్తాను, దీనిలో మొదటి మంత్రమే, మీ దగ్గర లేదు కదా. సర్వం కల్విదం బ్రహ్మ చెప్పండి.
సర్వం ఖల్విదం బ్రహ్మ
తజ్జలానితి శాంత
తజ్జలానితి శాంత ఉపాసీత అథ ఖలు క్రతుమయః
ఉపాసీత అథ ఖలు క్రతుమయః పురుషో యథా క్రతు
పురుషో యథా క్రతుః
రస్మిం లోకి పురుషో
తస్మిన్ లోకే పురుషో భవతి తదేతః
భవతి తదేతః ప్రేత్య
ప్రేచ్ఛ భవతి స
స క్రతుం కుర్వీత
కథం కుర్వీత
మనోమయః ప్రాణశరీరో
మనోమయః ప్రాణశరీరో ఆరూప
భారూప సత్సంకల్ప
సత్సంకల్ప
ఆకాశాత్మా
ఆకాశాత్మ సర్వకర్మ సర్వకామ సర్వగంధ సర్వరస సర్వమిదం అభ్యాతో
సర్వకర్మ సర్వకామ సర్వగంధ సర్వరస సర్వమిదం అభ్యాత్తో అవాక్యనాదరః.
అవాక్యనాదరః.
రెండు మంత్రాలు చెప్పాను మీకు, ఒకటో మంత్రం, రెండో మంత్రం. దానిలో సర్వం కల్విదం బ్రహ్మ అనేది ఒకటో మంత్రమే. అది రమణ మహర్షి కోట్ చేశాడు. ఏమయ్యా ఈ మంత్రం తెలుదా నీకు అన్నాడు. సర్వం కల్విదం బ్రహ్మ అంటే నామరూపాత్మకము ఈ జగత్తంతా పరబ్రహ్మమే. ఫినిష్ అయిపోయింది. ఇక అవతారమూర్తి ఎవరు, జ్ఞాని ఎవరు, మనిషి ఎవరు? సర్వం కల్విదం బ్రహ్మ. కరోనా వైరస్ కానించి కరుణామూర్తి అయిన మహావిష్ణువు వరకు అంత పరబ్రహ్మమే. అర్థమైపోయింది నాన్న అది. అందుకని రెండు కోట్ చేశారు. ఉపనిషత్తులోని చాందోగ్యోపనిషత్తులో ఒక మంత్రాన్ని, భగవద్గీతలో 7వ అధ్యాయములో 16వ శ్లోకాన్ని కోట్ చేసి రమణ భగవాన్లు, చూడయా జ్ఞానికి అవతార మూర్తికి తేడాలు చెప్పద్దు, ఇద్దరూ ఒకటే అని చెప్పి ఆయన. అప్పుడు అవతారమూర్తి జ్ఞాని కన్నా ఏ విధంగా భిన్నం చెప్పండి. ఇప్పుడు చెప్పబోయా, అవతారమూర్తి జ్ఞానికి ఏ విధంగా తేడాలు ఉన్నాయి చెప్పు చూద్దాం అన్నాడు. విశ్వానికి భిన్నంగా అవతారం ఎట్లుంటుందయ్యా? కాబట్టి జ్ఞాని అయినా అవతారమూర్తి అయినా ఒక్కరే అని చెప్పి ఆయన ఈ ఈ ఈ చిన్న విషయాన్ని చెప్పేసి వదిలేస్తాం. అన్ని రూపాలకు ఆశ్రయము చక్షువే. అన్ని చూడాలంటే కన్ను అవసరం, అన్ని వినాలంటే చెవి అవసరం, అన్నింటినీ రుచి చూడాలంటే నాలుక అవసరం, అన్ని వాసనలు చెప్పాలంటే ముక్కు అవసరం. ఏమండి, ఈ ఉష్ణాలు శీతలాలు చెప్పాలంటే చర్మం అవసరం. ఇన్ని ఇంద్రియాలు పనిచేస్తూ ఉన్నాయి కదా, వీటన్నిటికీ అధిపతి ఎవరండి? జ్ఞానేంద్రియాలకు అధిపతి ఎవరండి? మనస్సు. దేవేంద్రుడు, దేవేంద్రుడు, దేవేంద్రుడు అంటాం. దేవేంద్రుడు అంటే ఎవరో కాదు, మనసు అండి. ఇంద్రియాలు అసిస్టెంట్లు 5 మందిని పెట్టుకుని ఉన్నాడు ఆయన లోపల. ఈ 5 ఇంద్రియాలు రే చూడు, రే విను, రే వాసన చూడు, రే రుచి చూడు అంటుంటాడు ఆయన లోపల కూర్చొని. అట్లే ప్రభు, అట్లే ప్రభు. వీళ్ళు అడుక్కోసారి చెప్తున్నారు అప్పటికప్పటికే. మన సెల్ ఫోన్ కంటే ఇంకా యమా స్పీడ్ అండి ఇది. తక్కమని కన్ను స్వామి వాడు స్కూటర్ కొన్నాడు, స్వామి వాసన భలే వస్తుంది, బోండాల వాసన, బా తింటే బాగున్నదిరా. ఈ ఐదు ఇమీడియట్ గా సెకండ్ సెకండ్ చెప్తున్నాడు. దేవేంద్ర గారు కూర్చొని ఆహా మంచి అసిస్టెంట్లు రా. ఆయన దేవేంద్రుడు లోపల ఉన్నాడు. అయితే ఈ దేవేంద్రుడు కూడా ఏనైనా ఈ దేవేంద్రుడు పనిచేయాలంటే ప్రాణం ఉండాలి. ఆ ప్రాణం పేరే అమ్మ, ప్రాణమే పార్వతి. ఇంకెట్టు చెప్పలేక అక్కడ చెప్పిన వాళ్ళు ప్రాణం ఎవరో కదండి, పార్వతి. ప్రాణ పార్వతి ఒక పేరే. అమ్మా ఈ దేవేంద్రుడు కూడా నమస్కరిస్తున్నాడు, ఎందుకంటే ప్రాణం లేకపోతే మనసు పనిచేయదు. అమ్మా నమస్తే తల్లి, నువ్వు బాగుంటేనేనమ్మా, అంతే కదండి. ఇప్పుడు మనమంతా ఎంఆర్ఓకి నమస్తే చేస్తాం, ఎంఆర్ఓ కలెక్టర్ నమస్కారం పెడతాడు, కలెక్టర్ ముఖ్యమంత్రికి సార్ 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 నమస్తే సార్ అంటుంటాడు. మరి కలెక్టర్ కూడా ఎవరు చూడరే అని అంటుంటాం మనం. అట్లా ఈ ఇంద్రియాలన్నీ చేరి మనసుకి ప్రభో మంచి వాసన, ప్రభో భలే ఉంది, ఇలా ఇంద్రియాలు మనసుకు చెబుతాయి. ఈ మనసు ప్రాణానికి స్వామి నమస్తే అమ్మా మీరుంటేనేనమ్మా. ఇవన్నీ కలిపి ఎవరి ఆధీనంలో ఉంటాయంటే చైతన్యం, చైతన్యం ఆత్మ, ఆత్మ సన్నిధిలో ఇవన్నీ ఆడుకుంటూ ఉంటాయి. అందుకని రామకృష్ణ పరమహంస దర్శించాడు. ఎలా? అమ్మే ఆత్మ, ఆయన దర్శనం ఇది. కాళికాశక్తే ఆత్మరా, సకల చరాచర 84 లక్షల జీవరాశులు ఆమె ఒడిలో ఆడుకుంటున్నాయి. ఎంత భావించాడు చూడండి ఆయన. అలా ఆత్మ సన్నిధిలో ఇవన్నీ ఆడుకుంటున్నాయి. అలా ఇంద్రియాలు ఇవన్నీ కూడా అలా ఉంటాయి నాన్న. అట్లా ఇంద్రియాలు సాయం లేకుండా ఏ అద్భుతాలు సాధ్యం కావండి మనకు, ఏది సాధ్యం కాదు. ఇంద్రియాలు ఉండాలి, ఇంద్రియం చూసి చెప్తేనే కానీ అవుతుంది. అసలు అద్భుతాలు అంటే ఎలా ఉంటాయి, అసలు అద్భుతం అంటే ఏమిటి ఉంటుంది ఆయన? ఇలా మనకు మిరాకల్స్ కావాలి, మహిమలు కావాలి. ఈ మహిమలు కావాలనే వాళ్ళు చెప్తున్నాడు ఆయన. ఇంకా ఏం మహిమరా నాయన, ఏం మహిమ లేని మహిమలు ఎవరైనా చేస్తారా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆయన ఇట్టని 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 ఉంగరం సృష్టిస్తాడు. అదే ఆ బంగారం ఈ భూమిలో ఉందిరా నాన్న, కాదనేది ఏమైనా ఉన్నదా? ఆ భూమిలో లోడు నువ్వు కష్టపడి సంపాదించుకుంటే బంగారు చైన్ కొనుక్కోవచ్చు, దానికి మహిమ అవసరం లేదు. విభూది అంటారు, అదంటారు, ఇదంటారు. సృష్టిలో ఏ లేని వస్తువుని ఎవడు సృష్టించలేడు, కొత్త వస్తువును సృష్టించలేడండి. ఆయన తీసిన ఆల్రెడీ బంగారం భూమిలో ఉన్నదా లేదా? దానికి ఆయన వల్లే మెజిషియన్ అవసరం. మ్యాజిక్ చేసేవాడు చేసేస్తాడు ఎట్లా ఒకటి, వాడు ఇట్టంటాడు ఇట్టంటాడు, కోడిగుడ్డు అంటాడు. ఇప్పుడు వాడు పరమాత్ముడేనా? ఇలా ఇలా అలా అంటాడు అంతే, మేకపిల్ల వస్తుంది సంఖలో నుంచి.
నిజమండి, మ్యాజిక్, ఇంటర్నేషనల్ మ్యాజిక్ చూడండి. డయాస్ మీద పొడిచేసి ఉంటాడు, కత్తితో పొడుస్తాడు, వాడు చచ్చిపోతాడు, మళ్ళీ లేచి ఆహా అని అవుతాడు. ఇవన్నీ జరుగుతాయి. దీనికి మ్యాజిక్. ఇప్పుడు ఆయన చివరిలో ఏమంటాడు? ఇన్ని ప్రదర్శనలు చేశాను ప్రభు, నాకేదైనా 4 పైసలు ఇవ్వండి అంటాడు. మీరు ఇంటర్నేషనల్ మ్యాజిక్ అని కొట్ట ఆశ్చర్యం. మొన్న ఏదో ఒకటి చూసాను నేను, పెద్ద పెద్ద దానికి టికెట్ 1,00,000 రూపాయలంట. ఆ మ్యాజిక్ షో పెట్టున్నారు యూట్యూబ్లో. అద్భుతంగా వాళ్ళు ఏం చేస్తున్నారు, అలా ఉన్నాయి. దానికి మహిమాన్వితులు కావవే, ఏం చిన్న చిన్న మ్యాజిక్లు ఇవి. కాబట్టి చిన్నవి బాబు, ఆ అద్భుతాలు నమ్మద్దు. పరమాత్మే అసలైన అద్భుతం. దానికి భగవంతుడు అవతారాలను జ్ఞానులు వేరువేరు అనటం అసంగతం. అలా వద్దయా అంటే ఆయన ఈ అవతారాలు కంటే జ్ఞానులు తక్కువని ఎలా అంటారంటే వీళ్ళకి మహిమలు లేవని దాన్ని ఖండిస్తున్నాడు రమణములు. అవతార పురుషులైతే మహిమలు చూపిస్తారు, జ్ఞానులు చూపించరని కదా నువ్వు అంటున్నావు, తప్పది. అసలు అవతారాలు ఎలా చూపించరు, అదేదో కృష్ణ పరమాత్మ ఏదో చూపించాడు, ఏ సందర్భం అది. అలా చెప్పి, అలా అంటే బ్రహ్మజ్ఞుడు బ్రహ్మయే, బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు బ్రహ్మయే అని వేదాలు చెబుతున్నాయి. అది తప్ప కాదయా. కాబట్టి అలా చేయండి. కాబట్టి అవతార పురుషుడైన ఆత్మజ్ఞానైనా ఒక్కటే అని రమణ మహర్షి దయతలచి మనందరికీ చెప్పాడు. హరి ఓం తత్సత్.